తిరుపతి జిల్లా పుత్తూరు మున్సిపాలిటీలో కుక్కల స్వేరా విహారం నుండి మమ్మల్ని కాపాడండి అంటున్న పురపాలక ప్రజలు. పుత్తూరు మున్సిపాలిటీలో 27 వార్డులు ఉండగా ప్రతి వార్డులో కుక్కల సంచారం విపరీతంగా పెరిగిందని, వాటి వల్ల కుక్క కాటు బాధితులు కూడా ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రికి పెద్ద సంఖ్యలో చేరుతున్నారు. ఒకవైపు వర్షం, మరోవైపు కుక్క కాటులు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఏ సందులో తిరిగినా కుక్క కాటుకు నరకయాతన పడుతున్న బాధితులు. ద్విచక్ర వాహనంలో వెళుతుండగా మరీ వెంటాడి కాళ్లు పట్టుకుంటున్న కుక్కలు. వాటి నుండి ప్రజలను వెంటనే కాపాడాలని సంబంధిత అధికారులను కోరుకుంటున్న పురపాలక ప్రజలు. ఈరోజు ఉదయం పుత్తూరు అంబేద్కర్ సర్కిల్లో ఓ పిచ్చి కుక్క సుమారు 25 మందిని వెంటపడి మరీ కొరకడంతో ప్రజలు భయభ్రాంతులకు గురిచేసింది. ఈ విషయంపై పుత్తూరు కమిషనర్ గారికి తెలియపరచిన స్పందించడం లేదు అంటూ ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇక్కడ సిహెచ్సి పుత్తూరుకండి ఈరోజు కుక్క కాటుతో చాలామంది రావడం జరిగింది. నార్మల్గా డాగ్ బైట్ కేసెస్ వస్తూ ఉంటాయి. బట్ ఈరోజు వచ్చిన కేసెస్ నియర్లీ 25 మెంబర్స్ ఒకే పిచ్చి కుక్క కాటు వల్ల ఎక్కువ మందికి చాలా డీప్గా కొరకడం అయింది. కొందరు దాంట్లో నలుగురు మందికి అయితే సూచరింగ్స్ పడ్డాయి. మేము ఇంకా వెంటనే మా పై అధికారులు డిసిహెచ్ఎస్ సార్కి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మున్సిపల్ కమిషనర్ సార్కి లెటర్ పెట్టాము. ఆ మ్యాడ్ డాగ్ని కంట్రోల్ చేయగలిగితే మిగతా ఇంకా కొందరికి జరగకుండా కాపాడచ్చు పబ్లిక్ని అని ఇంటిమేషన్ ఇచ్చామండి. మా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఇమీడియట్ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్గా ఏఆర్వి టీటీ ఇంజెక్షన్స్ ఇచ్చి ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇచ్చాము. కొందరికి సూచరింగ్ పడడం వల్ల వాళ్ళకి కేర్ ఇచ్చి ఇంటికి పంపించడం జరిగింది. ఇంకా మీదట ఏమైనా కేసెస్ వస్తే మళ్ళీ మేము దానికి తగ్గట్టు తగిన చర్యలు తీసుకుంటాము. అందరం ఇక్కడే అందుబాటులో ఉన్నామండి.
నా పేరు మునయ్య, పుత్తూరు మున్సిపాలిటీ, పుత్తూరు. ఉదయం పుత్తూరు కార్వేటినగర్ రోడ్లో వస్తూ ఉంటే కుక్క ఒక అతన్ని ఎగిరి పైకి పడి కొరకడం జరిగింది. అదేవిధంగా 25 మందిని కొరకడం జరిగింది. వాళ్ళకంతా కుట్లు కూడా మన గవర్నమెంట్ ఆసుపత్రిలో పుత్తూరులో చేయడం జరిగింది. కాబట్టి మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు. స్కూలుల దగ్గరలో కుక్కల విహారం ఎక్కువైపోయింది. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.